ఇందాక ఎడ్యుకేషన్ గురించి చేసి పోగ్స్ అంతే అండ్ ఈ సినిమాలో చాలాసార్లు ఎడ్యుకేషన్కి రెఫరెన్స్ వస్తూ ఉంటుంది అంటే ఫోర్త్ క్లాస్ పాస్ అయిన రాంబాబు టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన అమ్మని పెళ్లి చేసుకున్నాడని తర్వాత నదియా ఒక ఫోర్త్ క్లాస్ పాస్ అయిన ఇది చేయలేడు అని ఒక అలిగేషన్ లాగా వేస్తే సో హౌ మచ్ డస్ ఎడ్యు ఎడ్యుకేషన్ హెల్ప్ ఇన్ రియల్ లైఫ్ ఇన్ ది రియల్ వరల్డ్ ఆర్ అంటే ఎడ్యుకేషన్ లేని వాళ్ళు ఎలా వాడుకోవాలి గొప్పగా ఏం చదువుకోనక్కర్లేదు బాగానే యూ కెన్ బి అన్ యావరేజ్ స్టూడెంట్ నేను చాలా యావరేజ్ స్టూడెంట్ బట్ మై థింగ్ కీ థింగ్ వాస్ ఐ వెరీ కీన్ అబ్జర్వర్ అన్ని చాలా జాగ్రత్తగా చూస్తూ ఉంటాను అందరినీ ప్రతి ఒక్కరి మూమెంట్ చాలా జాగ్రత్త చూస్తాను ఐ అబ్జర్వ్ అ లాట్ అబ్జర్వేషన్ ఇస్ వెరీ ఇంపార్టెంట్ దాట్స్ వై ఈ సినిమాలో కూడా వాటి సినిమాలు చూసి బాగా అబ్జర్వ్ చేస్తే ఎన్నో నేర్చుకున్నాడు సో ఐ థింక్ ఇట్ ఇస్ అ కాంబినేషన్ ఆఫ్ బీయింగ్ అ వెరీ కీన్ అబ్జర్వర్ ఆల్సో ఇన్ లైఫ్ వెరీ ఇంపార్టెంట్ లైఫ్ ఎందుకంటే నా ఇప్పుడు ట్వంటీ ఫైవ్ ఇయర్స్ రీయూనియన్కి వెళ్ళాను స్కూల్ మీ కాలేజ్ ఫ్రెండ్స్ బట్ మంది ఎక్స్ట్రాడినరీ చదివిన వాళ్ళు చాలా హ్యాపీగా లేరు లైఫ్లో బికాజ్ వాళ్ళు లైఫ్లో చిన్న చిన్న ఇన్సిడెంట్స్ చిన్న చిన్న సిచ్యువేషన్స్ అందరితో కలిసి మిక్స్ అవటం అందరితో ఎలా ఉండాలి నేర్చుకోలేదు ఒట్టి చదువు చదువులో ఉన్నారు నేను అందరితో కలిసి ఉంటాను ప్రతి ఒక్కరు కుటుంబంలో లోపలికి వెళ్ళిపోతాను దానికనే వాళ్ళ ఫ్యామిలీ ఎమోషన్స్ కానీ ఐ ఐ రియలీ ఐడెంటిఫై ఐ బట్ బట్ లాడ్ మై అదర్ ఫ్రెండ్స్ టుడే మీన్ ద టాప్ నెంబర్ వన్ స్టూడెంట్స్ ఐ మీన్ హార్వర్డ్ అంటారు స్టాండ్ఫర్డ్ అంటాడు బట్ దే నాట్ హ్యాపీ బట్ దట్ డజన్ మీన్ ఐ నేను ఐల్ రియలీ బీ హ్యాపీ నేను హార్వర్డ్ వెళ్ళి ఉంటే చాలా హ్యాపీగా ఉండేవాడిని బట్ ఐ థింక్ యూ షుడ్ బ్యాలెన్స్ ఇట్ అవుట్ ఐ థింక్ స్కూల్ అండ్ కాలేజ్ లైఫ్లో చదువుతో పాటు ఇన్ ఆల్ రౌండ్ పర్సనాలిటీ డెవలప్మెంట్ చాలా ఇంపార్టెంట్ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయిన నువ్వు ఫోర్త్ క్లాస్ పాస్ అయిన నన్ను బెకరించడం నేను కూడబెట్టిందంతా షాపింగ్ పేరుతో కరిగించే నాలుగో తరగతి చదివిన వాడి తెలివితేటలు ఇలా ఉండవు